హీరో విశాల్ అంటే తమిళ అబ్బాయిని చాలామంది అనుకుంటారు. అందుకే తమిళ్లో ఎక్కువ సినిమాలు చేస్తున్నాడని అందరూ భావిస్తారు. తమిళ్ సినిమాలు చేస్తున్నాడని తమిళ్ తంబి అనుకోవద్దు. విశాల్ అచ్చ తెలుగు అబ్బాయి. వాళ్ళ కుటుంబం చెన్నైలో స్థిరపడడంతో విశాల్ అక్కడే తన కెరీర్ను మొదలుపెట్టి తమిళ హీరోగా మారాడు. ఎప్పుడూ నవ్వుతూ ఎంతో సరదాగా చలాకీగా ఉంటూ అందరితో ఎంతో సన్నిహితంగా ఉండే విశాల్ని ఇటీవల మదగజరాజు ఈవెంట్లో చూసిన వారు అందరూ షాక్ అయ్యారు. విశాల్ ఇలా అయిపోయాడేంటి, ఏ సమస్యతో బాధపడుతున్నాడని అందరూ ఆశ్చర్యపోయారు. అసలు హీరో విశాల్కు ఏమైంది, ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? ఎంతో ఎనర్జెటిక్గా ఉండే హీరో విశాల్కి ఆ సినిమాలో తగిలిన గాయాల వల్ల ఈ పరిస్థితి వచ్చిందా? వైరల్ ఫీవర్కి విశాల్ ఇలా అయిపోయారా? డాక్టర్లు ఆయన టీం ఏం చెప్తున్నారు? ఆయన రియల్ స్టోరీలో పూర్తి విషయాలు తెలుసుకుందాం. ఆగస్ట్ ఇరవై తొమ్మిది పంతొమ్మిది వందల డెబ్బై ఏడున విశాల్ చెన్నైలో జన్మించారు. ఆయన పూర్తి పేరు విశాల్ కృష్ణ. తల్లిదండ్రులు జీకే రెడ్డి, జానకీదేవి. విశాల్ తండ్రి జీకే రెడ్డి తెలుగు, తమిళ్లో ప్రముఖ సినీ నిర్మాత. విశాల్ వాళ్ళది చెన్నైలో స్థిరపడ్డ తెలుగు కుటుంబం. విశాల్కు ఒక అన్నయ్య కూడా ఉన్నారు. ఆయన పేరు విక్రమ్ కృష్ణ. ఆయన అజయ్ అనే స్క్రీన్ పేరుతో సినిమాల్లో హీరోగా నటించారు. ఆ తర్వాత విశాల్ చేసిన కొన్ని సినిమాలకు నిర్మాతగా కూడా వ్యవహరించారు. విశాల్కు ఒక చెల్లెలు ఐశ్వర్య ఉన్నారు. విశాల్ చెన్నైలోని Don Bosco matriculation higher secondary స్కూల్లో ప్రాథమిక విద్యను పూర్తి చేశారు. లయోలా కాలేజీలోని విజువల్ కమ్యూనికేషన్స్లో డిగ్రీ పూర్తి చేశారు. ఆయన తండ్రి జీకే రెడ్డి గతంలో చిత్ర నిర్మాతగా చేశారు. చిరంజీవి హీరోగా ఎస్పీ పరశురామ్ అనే చిత్రాన్ని కూడా ఆయన నిర్మించారు. తరువాత తమిళ్లో జీకే రెడ్డి కొన్ని చిత్రాలకు భాగస్వామిగా కూడా ఉన్నారు. చిన్నతనం నుంచి విశాల్కు అలాగే ఆయన అన్నయ్య విక్రమ్ కృష్ణకు సినిమాలంటే ఆసక్తి ఉండేది. చదువు పూర్తయిన తర్వాత అన్నదమ్ములిద్దరూ చిత్రసీమలోనే అడుగుపెట్టారు. ఇక విశాల్ సినీ కెరీర్ చూసినట్లయితే నటుడు దర్శకుడైన అర్జున్ దగ్గర వేదం సినిమాకు సహాయ దర్శకుడిగా ముందు పనిచేశారు. ఈ సమయంలో ఒక నిర్మాత విశాల్ను కలిశారు. గాంధీకృష్ణ దర్శకత్వం వహిస్తున్న చెల్లమే అనే సినిమాలో నటించేందుకు ఒప్పించారు. ఈ సినిమాలో నటించేందుకు ఒప్పుకున్న ఆయన కోదుపట్టరే దగ్గర నటన నేర్చుకునేందుకు చేరారు. ఇది తెలుగులో ప్రేమ చదరంగంగా వచ్చింది. ఆ తర్వాత రెండు వేల ఐదులో సందకోలి అనే సినిమాలో నటించారు. తన తండ్రి నిర్మాణ సంస్థలో సహదర్శకుడిగా పనిచేసిన లింగుస్వామి దర్శకత్వంలో ఈ సినిమాలో నటించారు విశాల్. చల్లమే సినిమాలో కన్నా ఆయన నటన మెరుగుపడిందని, మంచి యాక్షన్ హీరోగా రాణిస్తారని విమర్శకుల ప్రశంసలు లభించాయి ఈ సినిమాకి. ఈ సినిమా ద్వారానే విశాల్ తెలుగు తెర మీద మంచి మార్క్ ఏర్పరచుకున్నారు. పందెంకోడిగా రిలీజ్ అయి ఈ సినిమా సూపర్ హిట్ అయింది. తెలుగులో విశాల్ మార్కెట్ ఏర్పడింది. తర్వాత తాను నటించిన ప్రతి సినిమాను తెలుగులో రిలీజ్ చేశారాయన. రెండు వేల ఆరులో డిషుమ్ సినిమాలో అతిథి పాత్రలో నటించారు. అదే ఏడాది తిమురు సినిమాలో నటించారు. ఈ సినిమాకు మిశ్రమ స్పందన వచ్చినా విశాల్ నటనకు విమర్శకుల ప్రశంసలు వచ్చాయి.
వరుసగా మూడో సినిమా మంచి విజయం సాధించడంతో విశాల్ తమిళ సినీ రంగంలో మంచి గుర్తింపు పొందారు హీరోగా. ఆ తర్వాత రెండు వేల ఆరులో ఆయన నటించిన శివప్పదిగారం సినిమా కమర్షియల్గా ఫ్లాప్ అయింది. సినిమాకు మంచి ప్రశంసలు వచ్చాయి. జనవరి రెండు వేల ఎనిమిదిలో విడుదలైన తామిరభరణి మాత్రం మంచి హిట్ అందుకుంది. ఆ తర్వాత ఏడాది భూపతి పాండియన్ దర్శకత్వంలో వచ్చిన హాస్యభరిత సినిమా మలైకొట్టేలో నటించారు విశాల్. ఈ సినిమాలో పూర్తిగా కామెడీగా ఉండే పాత్ర విశాల్ది. ఈ సినిమా కమర్షియల్గా పర్వాలేదనిపించింది. తన స్నేహితుడు నటుడు ఆర్యతో కలిసి దర్శకుడు బాలా డైరెక్షన్లో రెండు వేల ఒకటిలో అవన్ ఇవన్లో నటించారు. ఈ సినిమాకు మిశ్రమ ఫలితం వచ్చింది. విశాల్ నటనకు మాత్రం మంచి గుర్తింపు వచ్చింది. ఈ సినిమా తెలుగులో వాడు వీడుగా రిలీజ్ అయింది. మంచి ప్రశంసలు కూడా వచ్చాయి తెలుగులో. ఆ తర్వాత రెండు వేల పదకొండులో ప్రభుదేవ దర్శకత్వంలో వేది సినిమాలో పోలీస్ అధికారిగా నటించారు విశాల్. ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర సూపర్ హిట్గా నిలిచింది. ఆ తర్వాత రెండు వేల పదమూడులో సమర్ సినిమాలో నటించారు విశాల్. అదే ఏడాది మరో మూడు సినిమాల్లో కనిపించారు ఆయన. తీయవలై సెయ్యన్నుం కుమారు సినిమాలో అతిథి పాత్రలోనూ, పట్టదు యానై పాండ్యనాయుడు సినిమాలో హీరోగాను నటించారు విశాల్. ఆ తర్వాత విశాల్ మొదటిసారిగా నిర్మాణ రంగంలో అడుగుపెట్టారు. రెండు వేల పద్నాలుగులో నాన్ సిగప్పు మనిదన్ అనే సినిమాతో నిర్మాతగా మారారు విశాల్. ఈ సినిమాలో నర్కోలెప్సీ అనే మానసిక సమస్యతో బాధపడే పాత్రలో నటించారు ఆయన. ఈ సినిమా కోసం ఈ సమస్య ఉన్న కొంతమంది నిజ జీవిత రోగులను దగ్గరుండి ఆయన గమనించారు. రెండు వేల పద్నాలుగులో పూజ అనే సినిమాలో నటించారు. ఈ సినిమా సూపర్ హిట్ అయింది. తెలుగులో పూజ పేరుతో రిలీజ్ అయి ఇక్కడ కూడా సంచలనాలు నమోదు చేసింది. అద్భుతమైన విజయాన్ని సంపాదించి హిట్ అందుకుంది. తర్వాత రెండు వేల పదహారులో మారుదు అనే సినిమాలో నటించారు విశాల్. ఈ సినిమా తెలుగులో రాయుడు అనే పేరుతో విడుదలైంది. రెండు భాషల్లో ఈ సినిమా విజయం సాధించింది. తర్వాత రెండు వేల పదిహేడులో తుప్పరివాలన్ అనే సినిమాలో డిక్టేటర్ పాత్రలో నటించారు. ఈ సినిమా తెలుగులో డిక్టేటర్ పేరుతో రిలీజ్ అయింది. ఇక్కడ కూడా మంచి విజయాన్ని అందుకుంది. తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో ఇరుంబు తిరాజ్ అనే సినిమాలో నటించారు. ఇది తెలుగులో అభిమన్యుడు అనే పేరుతో రిలీజ్ అయింది. ఇక్కడ కూడా సూపర్ హిట్ అందుకుంది. రెండు వేల పద్దెనిమిదిలో సందకోలి టూ సినిమాలో నటించారు. తెలుగులో పందెం కోడి టూ పేరుతో విడుదలై ఇక్కడ కూడా మంచి హిట్ సాధించింది. రెండు వేల పంతొమ్మిదిలో తెలుగు సినిమా టెంపర్ రీమేక్ అయోగ్యలో నటించారు. ఈ సినిమా అక్కడ కూడా మంచి విజయాన్ని సాధించింది. ఇలా విశాల్ అటు తమిళ్ ఇటు తెలుగులో మంచి హీరోగా సెటిల్ అయ్యారు. బుల్లితెర మీద కూడా తన టాలెంట్ చూపించారు ఆయన. రెండు వేల పద్దెనిమిదిలో సన్నాం ఒరువర్ అనే షోకు హోస్ట్గా కూడా చేశారు. ఇక ఆ తర్వాత ఆయన నటించిన సినిమాలు చూస్తే యాక్షన్, చక్ర, ఎనిమి, లాఠీ, మార్క్ ఆంటోనీ, ఇటీవల రత్నం సినిమాలో కూడా అలరించారు. ఇక ఆయన తెలుగులో అద్భుతమైనటువంటి పేరు సంపాదించుకున్నారు కొన్ని చిత్రాల ద్వారా. ఆ సినిమాలు ఏంటో చూద్దాం. Action, Pandemkodi two, Abhimanyudu, Pogaru, Bharani, salute, detective, Pooja, వాడు వీడు, పందెం కోడి ఈ సినిమాలు ఆయన్ని తెలుగువారికి మరింత దగ్గర చేశాయి. తెలుగులో ప్రేమ చదరంగం అనే సినిమాతో విశాల్ హీరోగా తన కెరీర్ను మొదలుపెట్టినా ఈ సినిమా పాజిటివ్ టాక్ను అందుకున్న ఆయన్ని హీరోగా నిలబెట్టిన సినిమా మాత్రం పందెం కోడి. ఈ సినిమా తర్వాత విశాల్ తెలుగులో అసలు వెనక్కి తిరిగి చూసుకోలేదు. ఇక హీరో విశాల్ జీవితంలో ముఖ్య ఘట్టాలు చూద్దాం. తమిళ సినిమా అసోసియేషన్ అధ్యక్షుడిగా కూడా పనిచేశారాయన. తమిళనాడులో వరదలు బీభత్సం సృష్టించినప్పుడు అక్కడి జనాలకు అండగా నిలబడ్డారు. స్వయంగా నీట మునిగిన ప్రాంతాల్లో పర్యటించి బాధితులకు ఆహార పొట్లాలతో పాటు నిత్యావసర సరుకులు అందించారు. పేదలకు ఆర్థిక సహాయం కూడా చేశారు. తమిళనాట ఎక్కడ సమస్య ఉన్నా తనకు తోచిన సహాయం చేస్తూ రియల్ హీరోగా గుర్తింపు పొందారు విశాల్. రెండు వేల పదిహేడు ఏప్రిల్ రెండున జరిగిన తమిళ చలనచిత్ర నిర్మాతల మండలి ఎన్నికల్లో పోటీ చేసి అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. విశాల్ హయాంలో నడిగర్ సంఘం ఎన్నో సేవా కార్యక్రమాలు నడిపింది. ముఖ్యంగా చెన్నైలో వరదల సమయంలో, అలాగే కేరళలోని వరదల సమయంలో ఆర్థిక సహాయం చేసి గొప్ప మనసు చాటుకున్నారాయన. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పోటీ చేసి ఓటమి పాలయ్యారు. నటుడు నాజర్ సంఘం అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. తన సొంత నిర్మాణ సంస్థ విశాల్ ఫిలిం ఫ్యాక్టరీతో ఎన్నో సినిమాలు నిర్మించారాయన. హీరో విశాల్ నటుడిగానే కాకుండా సమాజం మీద బాధ్యత ఉన్న వ్యక్తిలా కనిపిస్తారు. వెండితెరపైనే కాదు, నిజ జీవితంలో కూడా సమస్యలతో పోరాటం చేస్తూ ఉంటారు. హీరోగా, నడిగర్ సంఘం అధ్యక్షుడిగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. తమిళనాట ఎక్కడ సమస్య ఉన్నా తనకు తోచిన సహాయం చేస్తూ రియల్ హీరోగా గుర్తింపు పొందారు. తెలుగులో కూడా విశాల్ తనకంటూ ఒక సపరేట్ ఫ్యాన్ బేస్ను క్రియేట్ చేసుకున్నారనే చెప్పాలి. సినిమాల విషయం పక్కన పెడితే రాజకీయంగా కూడా విశాల్ తెలుగువారికి బాగా దగ్గరయ్యారు. గత ఏడాది జరిగిన ఎన్నికల సమయంలో జగన్ గెలవాలని ఆయన కోరుకున్నారు. ఇక నటుడు విశాల్ ఆస్తులు చూస్తే విశాల్ ఆస్తులు సుమారు అరవై కోట్ల రూపాయల వరకు ఉంటాయంటారు. రెమ్యునరేషన్ కూడా సుమారు ఐదు నుంచి ఆరు కోట్ల రూపాయల వరకు ఉండవచ్చు. ఖరీదైన కార్లు ఆయన గ్యారేజ్లో ఎన్నో ఉన్నాయి. సమాజ సేవ, అనాథలు, అభాగ్యులకు, పేదలకు ఇలా ఎంతోమందికి సేవ చేస్తారాయన. ఆయనకు వందలాది అభిమాన సంఘాలు ఉన్నాయి. పుట్టినరోజున ఆయన చేసే సేవా కార్యక్రమాల గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఆయనకు బుకేలు, పూలదండలు ఇలాంటివి తీసుకురావద్దని చెప్తారు. వాటి కోసం డబ్బు కూడా ఖర్చు చేయవద్దని అభిమానులకు చెబుతారు. ఆ బుకేలకు, పూలదండలకు ఖర్చు పెట్టే డబ్బుని పేద పిల్లలకు, స్కూల్లో చదువుకునే వారికి బుక్స్, బ్యాగ్స్, బట్టలు కొని ఇవ్వమని చెబుతారు అభిమానులకు. కేకులు, పాలాభిషేకాలకు బదులు పేదవారికి ఒక పూట టిఫిన్, ఒక పూట భోజనం పెట్టమని చెబుతారు. తమిళ చిత్ర పరిశ్రమలో ఎవరికి ఏ సమస్య వచ్చినా దానికి ఓ పరిష్కారం చూపిస్తారాయన. అగ్ర హీరోలు, యంగ్ హీరోలు అందరితో కూడా ఆయనకు మంచి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. అందుకే ఆయన్ని అందరూ ఇష్టపడతారు. ఇక మార్క్ ఆంటోనీ సినిమా తర్వాత వరుస సినిమాలతో బిజీగా ఉన్నా కూడా అప్పుడప్పుడు ఈవెంట్స్లో కనిపించే విశాల్ గత కొన్ని నెలల నుంచి మీడియాకు దూరంగానే ఉన్నారు. తాజాగా విశాల్ నటించిన మదగజరాజు సినిమా రిలీజ్కు రెడీ అయింది. కొన్నాళ్ల క్రితం రిలీజ్ అవ్వాల్సిన ఈ సినిమా ఇప్పుడు రిలీజ్కు సిద్ధమైంది. ఈ సమయంలో సినిమా ఈవెంట్ నిర్వహించేందుకు మేకర్స్ ప్లాన్ చేశారు.
ఈ సినిమా ఈవెంట్కి వచ్చారు విశాల్. అయితే ఎవరూ గుర్తుపట్టలేనంత బాగా సన్నగా మారిపోయారు. ఈ సినిమా ప్రమోషన్స్కు వచ్చిన విశాల్ను చూసి ఫ్యాన్స్ షాక్ అయ్యారు. అక్కడ ఉన్న చిత్ర యూనిట్, సినీ ప్రముఖులు కూడా షాక్ అయ్యారు. ఆయన ఆరోగ్యం గురించి వాకప్ చేశారు. అసలు విశాల్ గుర్తుపట్టలేని స్థితిలో ఉన్నారు. జుట్టు మొత్తం ఊడిపోయింది. బక్కచిక్కి మైక్ను కూడా పట్టుకోలేక చేతులు వణుకుతూ ఎంతో అనారోగ్యంతో ఉన్నట్టు కనిపించారు. విశాల్ వణుకుతూ సరిగ్గా నడవలేకుండా కనిపించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఈ వీడియోలు చూస్తున్న అభిమానులు నలభై ఏడేళ్ల వయసులో విశాల్కు ఇలాంటి కష్టం వచ్చింది, అసలు అతని ఆరోగ్యానికి ఏమైంది, ఎందుకు ఈ హీరో ఇలా మారిపోయాడని భయాందోళనకు గురయ్యారు. ఇక అభిమానుల ఆందోళన గమనించిన విశాల్ టీం డాక్టర్ల ద్వారా విశాల్ హెల్త్ బులెటిన్ను రిలీజ్ చేయించారు. విశాల్ వైరల్ ఫీవర్తో బాధపడుతున్నారని డాక్టర్లు తెలియజేశారు. ప్రస్తుతం విశాల్కు బెడ్ రెస్ట్ కావాలని చెప్పుకువచ్చారు. విశాల్ వైరల్ ఫీవర్తో బాధపడుతున్నారని, ఆయనకు ట్రీట్మెంట్ అందిస్తున్నామని, విశాల్ పూర్తిగా బెడ్ రెస్ట్ తీసుకోవాల్సిన అవసరం ఉందంటూ ఒక ప్రకటన విడుదల చేశారు వైద్యులు. అయితే మరికొంతమంది ఓ కొత్త విషయాన్ని కూడా తెలియజేస్తున్నారు. హీరో విశాల్ తీవ్ర అనారోగ్యానికి గురి కావడానికి ఆయనకు గతంలో అయిన కంటి గాయమే కారణమని అంటూ ఉన్నారు. ఓ సినిమా షూటింగ్లో విశాల్ కంటికి ఆ సమయంలో దెబ్బ తగిలింది. దానివల్ల శరీరంలో నరాలు దెబ్బతిన్నట్టు అప్పట్లో ఓ ప్రచారం జరిగింది. ఇప్పుడు ఆ గాయమే తిరగబెట్టడంతో విశాల్ సరిగ్గా చూడలేకపోతున్నారని, అందుకే వణుకుతున్నారని మరికొందరు అన్నారు. అయితే ఇది నిజం కాదని ఆయన టీం తెలియచేశారు. ఆయన వైరల్ ఫీవర్తో ఇబ్బంది పడుతున్నారని, ఖచ్చితంగా కొద్ది రోజులు రెస్ట్ తీసుకుంటే కోలుకుంటారని వైద్యులు తెలియచేస్తున్నారు. ఏది ఏమైనా తన సినిమాలతో ఎంతగానో ఆకట్టుకున్న విశాల్ను ఇలా చూడడం బాధపడే విషయం. విశాల్ త్వరగా కోలుకుని తిరిగి సినిమాల్లో నటించాలని మనం కూడా కోరుకుందాం.